ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో భాగంగా మనము రెండు వందల ఇరవై రెండు, రెండు వందల ఇరవై మూడు, రెండు వందల ఇరవై నాలుగు లీలల గురించి చెప్పుకుందాము. రెండు వందల ఇరవై రెండు త్యాగమూర్తి తులసమ్మ. వెంకయ్య స్వామివారి చేత అమ్మ అని పిలిపించుకున్న ధన్యజీవి తులసమ్మ. ఈమె స్వగ్రామం పెనబర్తి. తులసమ్మ సంపన్నమైన కుటుంబం నుండి వచ్చిన భక్తురాలు. ఈమె క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నది. అనేక మంది డాక్టర్ల వద్ద వైద్యం చేయించారు. కస్మూర్ దర్గా దగ్గరకు వెళ్ళింది. అనేక మంది చెప్పిన నాటు వైద్యం చేశారు. ఏదీ ఆమెపై పనిచేయలేదు. చివరకు ఈమెకు ఎవరి ద్వారానో వెంకయ్య స్వామి గురించి తెలిసింది. స్వామివారప్పుడు పెన్నబద్వేల్లో ఉండేవారు. వచ్చి దర్శించుకుని వారు చెప్పిన మాట ప్రకారం అప్పుడప్పుడు వచ్చి రెండు మూడు రోజులుండి మంత్రించుకుని వెళ్ళేది. కొంతకాలం తర్వాత ఆమెకు వ్యాధి తగ్గుముఖం పట్టింది. కానీ ఇంటి దగ్గర అంత ప్రశాంతంగా ఉండలేకపోయింది. స్వామివారి సన్నిధిలో గడిపేందుకు నిశ్చయించుకుంది. వారిని శ్రీమన్నారాయణమూర్తి అవతారంగా భావించింది తులసమ్మ. వారు నాదం వాయిస్తున్నప్పుడు వారిని చూసి మురళీకృష్ణుడిగా భావించేది. పెన్నలో నడిచి వెళ్తున్నప్పుడు వాసుదేవుని అవతారం అనుకుంది. ఆపదలో వచ్చిన వారి ఆపదలు తొలగించినప్పుడు తిరుపతి వెంకటేశుడిగా భావించింది. ధర్మాన్ని పాటించే స్వామివారిని చూసి రామచంద్రమూర్తే మళ్లీ పుట్టాడు అనుకుంది. ఇంటి దగ్గర అనుభవించే సకల సుఖాలను వదిలిపెట్టిందామె. స్వామివారిని గురువుగా భావించి శాశ్వతంగా వారితోనే ఉండాలని వారి అనుమతి తీసుకుని స్వామివారి దగ్గరకు వచ్చేసింది. తాటాకుపై కటిక నేల మీద పడుకుని వచ్చిన భక్తులకు అన్నం వండిపెట్టి అందరి ఆకలి తీర్చే అమ్మగా మారింది. స్వామివారు ఈమెకు ఉన్న క్యాన్సర్ జబ్బును చిత్రంగా తగ్గించారు. ఒక కుండలో అన్నం వండమని చెప్పేవారు. ఆమె వండి స్వామివారి ముందు తెచ్చిపెట్టేది. వారు దానివైపు చూసేవారు. అలా వారు చూసిన అన్నం తులసమ్మ మాత్రమే తినేది. ఇదే స్వామి ఆమెకు చేసిన వైద్యం. అంటే స్వామివారు ఆ అన్నాన్ని కంటి చూపు ద్వారా శక్తిపాతం చేసి ఆమెకు క్యాన్సర్ తగ్గించారన్నమాట. ఆమె కూడా స్వామివారి దగ్గర ఎంతో బాధ్యతగా వ్యవహరించింది. అందరితో ప్రేమగా ఆప్యాయంగా ఉండేది. అందరూ తిన్న తర్వాత మిగిలితే తినేది, లేకపోతే మంచినీరు త్రాగి నిద్రించేది. స్వామివారికి భక్తులకు కావలసిన భోజన సదుపాయాల కోసం ఇంటి దగ్గర నుండి డబ్బులు తెప్పించేది. కోపం, చిరాకు, విసుగు లేకుండా స్వామివారితో పాటు సంచరించింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో కొడుకు పెళ్లికి కూడా వెళ్లకుండా స్వామివారి సేవలోనే ఉన్న మహాభక్తురాలు తులసమ్మ.
ప్రతిరోజు స్వామివారు ఉదయం పూట కొన్ని చీటీలు వ్రాయించేవారు. విశ్వమంతా, లోకాలన్నీ, దేశమంతా బాగుండాలని. ఇంకా గ్రామ చీటీని పెన్న చీటీ అని వ్రాయించి అమ్మ చేతిలో పెట్టేవారు. ఆమె జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి వాటికి సాంబ్రాణి ధూపం వేసేది. అప్పుడప్పుడు పెన్న ఉధృతంగా పారుతున్నప్పుడు స్వామివారు పెన్న పేరుతో వ్రాసిన చీటీని తీసుకుని వెళ్ళి దాన్ని పెన్నలో వేయమని స్వామి చెప్పేవారు. అప్పుడు పెన్నలో వేయడం వల్ల ఏ ప్రమాదం జరిగేది కాదు. నిరంతరం లోకశ్రేయస్సు కోసం స్వామివారు చేసిన తపస్సుకు ప్రత్యక్ష సాక్ష్యం తులసమ్మ. తులసమ్మ సంసారాన్ని వదిలేసి స్వామివారి దగ్గర ఉండటం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు. ముఖ్యంగా కొడుకు ఆదినారాయణ రెడ్డికి అసలు ఇష్టం లేదు. కొడుకు తన మీద కోపంగా ఉన్నాడని చెబితే, అమ్మా ఆయన ఇక్కడికి వస్తాడు, ఇంక వచ్చిన తర్వాత ఎక్కడికి పోయేది లేదు అన్నారు స్వామి. అతనికి పెళ్ళయిన తర్వాత టీబీ జబ్బు వచ్చింది. తులసమ్మ విలవిల్లాడిపోయింది. అమ్మా ఏమీ కాదులేమ్మా, ఆయనకు జబ్బు ఆరు నెలలే కదూ, జబ్బు తగ్గాక లక్షణంగా ఉంటాడు అని చెప్పారు స్వామి. ఒకరోజు చాలా ప్రమాదంగా ఉందని ఆమెను హాస్పిటల్కి రమ్మంటే స్వామి రాత్రికి ఉండకూడదు, వెంటనే సాయంత్రానికి తిరిగి వచ్చేయమని చెప్పారు. స్వామివారి మాట ప్రకారం వెళ్ళి ఏమీ భయపడద్దు, స్వామి తగ్గిపోతుందని చెప్పారు అని అందరికీ ధైర్యం చెప్పి వచ్చింది. వాళ్ళెవరూ నమ్మలేదు. స్వామివారు చెప్పినట్లుగా ఆరు మాసాలకు జబ్బు పూర్తిగా తగ్గిపోయింది. అప్పటి నుంచి ఆదినారాయణ రెడ్డి స్వామివారికి అంకిత భక్తుడయ్యాడు. తన అంబాసిడర్ కారులో స్వామివారు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి తీసుకుని వెళ్ళేవాడు. డ్రైవర్ మస్తానయ్య కారు ఎప్పుడూ స్వామివారి దగ్గర అందుబాటులో ఉండేవి. అలా స్వామివారి సేవలో తరించాడు నారాయణ రెడ్డి. రెండు వందల ఇరవై మూడు త్యాగమూర్తి తులసమ్మ రెండవ భాగం. వెంకయ్య స్వామివారి దగ్గరకు వచ్చిన కొత్తలో ఆదినారాయణ రెడ్డి కారు డ్రైవర్ మస్తానయ్య స్వామివారిని నమ్మేవాడు కాదు. ఒకరోజు స్వామివారి సేవకుడు రవణయ్యను, ఒరే రవణయ్య ఇట్రా అని పెద్దగా అరిచాడు. అది తులసమ్మ విని, స్వామివారి దగ్గర అలా పిలవకూడదు, గౌరవంగా పిలవడం నేర్చుకో అని మందలించింది. స్వామివారు కూడా అతను పిలవడం విన్నారు. అయ్యా ఎవరయ్యా అట్టా పిలిచింది? ఆయనకి మూడొందలు పాపం వ్రాయండయ్యా అన్నారు స్వామి. ఒకరోజు స్వామివారు పెంచలకోన ఆ కారులోనే బయలుదేరారు. స్వామి, గోపాలయ్య, తులసమ్మ కూడా ఉన్నారు. మస్తానయ్య డ్రైవింగ్ చేస్తున్నాడు. స్వామివారు వెనక నుండి, అయ్యా దాని గొంతు తెగుద్ది, ఆపయ్యా అన్నారు. అంటే ఏదో వచ్చి కారుకు అడ్డం పడుతుంది, దాని తల మీద కారు ఎక్కుతుంది, ప్రమాదం జరగబోతుంది, కారు ఆపమని చెప్పారు. ఆ డ్రైవర్ మస్తానయ్య వినలేదు.
కొంత దూరం పోగానే కారు ఆగిపోయింది. కారు ఎందుకు ఆగిందో తెలియలేదు. దిగి చూస్తే చిన్న మేకపిల్ల ఒకటి రోడ్డు దాటుతూ ఉంది. మస్తానయ్య స్వామి చెప్పిన మాట వినలేదు కదా, దాన్ని రక్షించడానికి స్వామివారే కారు ఆపేశారు. ఆ డ్రైవర్ చేతిలో కారు స్టీరింగ్ మాత్రమే ఉంది. ఆ కారుతో పాటుగా ఈ ప్రపంచాన్ని కూడా నడిపించేవారే స్వామివారైనప్పుడు వారు ఆగమంటే కారు ఆగదా? కారు ఎందుకు ఆగిపోయింది అర్థం కాక తలగోక్కుంటూ నిలబడిన మస్తాయన్ చూ మస్తానయ్యను చూస్తూ, ఇప్పుడెక్కయ్యా బండి కదులుతుంది అన్నారు స్వామి. మస్తానయ్య ఎక్కి కారు స్టార్ట్ చేస్తే వెంటనే స్టార్ట్ అయింది. ఆ సంఘటనతో అతనిలో మార్పు వచ్చింది. తులసమ్మతో చెప్పుకుని తన భవిష్యత్ గురించి అడిగాడు. ఆయనకు ప్రభుత్వం వాళ్ళు బాకీ ఉన్నారు, సర్కారులో నౌకరీ వస్తుంది అన్నారు స్వామి. తర్వాత అతనికి ఆర్టీసీలో ఉద్యోగం వచ్చింది. అతను ఇప్పటికీ కూడా స్వామివారిని ఆరాధిస్తున్నాడు. స్వామివారు ఒకసారి నెల్లూరులో ఏనుగు పట్టాభిరామిరెడ్డి పొలంలో శాల వేసుకుని ఉన్నారు. అక్కడే సుమారు ఆరు నెలల పాటు గుండం వేసుకుని ఉన్నారు. స్వామివారు ఆ సమయంలో అక్కడ కట్టబోయే పెద్ద ఆసుపత్రికి తమ తపస్సును ధారపోశారని కొంతమంది భక్తుల విశ్వాసం. అప్పుడు స్వామివారి దగ్గర తులసమ్మ కూడా ఉంది. సేవకులు భిక్షాటన ద్వారా అన్నం తెచ్చేవారు. ఆ పదార్థాలతో పాటుగా అందరికీ సరిపడా తులసమ్మ వంట చేసేది. ఆ భిక్షాటన ద్వారా వచ్చిన పదార్థాలన్నీ కలిపి అన్నం రాశిలో వేసి తర్వాత అందరికీ వడ్డించేవారు. ఒక్కోసారి ఎక్కువగా జనం వచ్చేవారు. ఎంతమంది వచ్చినప్పటికీ అందరికీ అన్నం సరిగా సరిపోయేది. అది అంతా స్వామివారి అనుగ్రహంతో జరుగుతూ ఉండేది. స్వామివారి సన్నిధిలో భోజనం చేస్తే అనేక రకాల రోగాలు తగ్గేవి. తులసమ్మ స్వామి దగ్గరకు వచ్చిన వారికి కడుపు నిండా తృప్తిగా భోజనం పెట్టి పంపించేది. ఎవరైనా కాస్త ఎక్కువ తినేవారు వస్తే అమ్మ వాళ్ళని ప్రక్కన కూర్చోపెట్టి కడుపు నిండా పెట్టి పంపించేది. తల్లివలే అందరినీ ప్రేమతో పలకరించి అన్నం పెట్టేది తులసమ్మ. ఆమె చేసిన సేవకు గుర్తుగా తులసమ్మ మన దగ్గరే ఉంటది అని వ్రాయండయ్యా అని చీటీ వ్రాయించారు స్వామి. స్వామివారి ఆశ్రమం ఏర్పడటానికి తులసమ్మ ముఖ్య పాత్ర పోషించింది. షిరిడీసాయి సంస్థాన ఏర్పాటుకు రాధాకృష్ణమాయి ఎలా కృషి చేసిందో ఇక్కడ తులసమ్మ కూడా అలాగే కృషి చేసింది. ఆమె జీవితాన్ని బాబా సేవకు అంకితం చేసి బాబాలో పండరీనాథుణ్ణి చూసింది రాధాకృష్ణమాయి. తులసమ్మ వెంకయ్య స్వామివారిలో తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసింది. వెంకయ్య స్వామివారు దేహత్యాగం చేసిన రోజున అమ్మ అనారోగ్యంతో మంచంలో ఉంది. కదలలేని పరిస్థితిలో ఉంది. ఆఖరి చూపుకు నోచుకోలేని స్థితిలో ఉంది. కానీ స్వామివారి స్మరణలోనే ఉంది. భక్తురాలి కోసం భగవంతుడే వచ్చాడు. స్వామివారిని మహాసమాధి చేసే ముందు ఆమెకు చూపించారు. తదనంతరం కార్యక్రమం జరిపించారు. స్వామివారు లేని లోటు ఎవరూ తీర్చలేనిది. ఒక్కసారిగా స్వామివారు తమను విడిచిపెట్టి వెళ్లారని ఆ భక్తురాలు విచారం నుండి తేరుకోలేదు. ఆమె కుటుంబ సభ్యులు వచ్చి ఇంటికి తీసుకుని వెళ్లాలని చూశారు.
స్వామివారి ఆదేశం ప్రకారం ఇక్కడే నా జీవితం అంతమవ్వాలి, నేను రాను అని చెప్పింది ఆమె. తర్వాత కోడలు వచ్చి కొన్ని రోజుల పాటు ఉండి రావచ్చు రా అని పిలిచింది. అయినా వెళ్ళలేదు. ఆమె తుది శ్వాస విడిచే ముందు ఒకరోజు ఇంటికి వెళ్ళి ఇల్లు పిల్లలందరినీ చూసి రావాలని ఇంటికి కబురు పెట్టింది. ఆ రోజు రాత్రి స్వామివారు ఒక లీల చేశారు. ఇంటికి వెళ్ళి అందరినీ పలకరించి వారితో కలిసి భోజనం చేసినట్లుగా ఆమెకు స్వప్నం వచ్చింది. మరునాడు కోడలొచ్చింది. స్వామివారు రాత్రంతా చూపించారు, నేనింక రాను అని చెప్పింది ఆమె. అలా స్వామివారి స్మృతులతో అనుక్షణం గడిపింది తులసమ్మ. స్వామివారు దేహత్యాగం చేసిన ఆరు మాసాల తరువాత ఒక రోజున ఉన్నట్టుండి, నన్ను స్వామి పిలుస్తున్నారు, స్వామివారి దగ్గరకు తీసుకెళ్ళండి అని చెప్పింది. వెంటనే అక్కడ ఉన్న సేవకులు ఆమెను తీసుకుని వెళ్ళారు. స్వామివారి సమాధి మందిరంలో స్వామివారిని చూస్తూ, నీ దగ్గరకు వస్తున్నా తండ్రి అంటూ తుది శ్వాస విడిచిందామె. ఆమె పార్థివ దేహాన్ని స్వామివారి మందిరంలో భక్తుల సమాధుల దగ్గర సమాధి చేశారు. ఆ విధంగా తన శేష జీవితాన్ని స్వామివారి సేవలో గడిపిన భాగ్యశాలి తులసమ్మ. నిస్వార్థంగా స్వామివారి వద్దకు వచ్చే భక్తులకు సేవకులకు వండిపెట్టి వారి ఆకలి బాధ తీర్చిన అన్నపూర్ణమ్మ తల్లి. స్వామివారి సన్నిధిలో ఐక్యం అయిన ఆవిడ జన్మ ధన్యం. ఆ భక్తురాలు చేసిన సేవను ఆదర్శంగా తీసుకుని మనం కూడా స్వామివారి సేవలో తరిద్దాం. రెండు వందల ఇరవై నాలుగు సజీవ సాక్ష్యాలు. పారా నరసయ్య నాయుడు స్వామివారి స్వగ్రామమైన నాగుల వెల్లటూరు వాస్తవ్యులైనప్పటికీ స్వామివారితో అతనికి పరిచయం లేదు. కానీ వారి గురించి గ్రామంలో చెప్పుకుంటుంటే వినేవాడు. ఇతను పీయూసీ వరకు చదివి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు. ఒకరోజు ఇతను మేనమామతో కలిసి ఇరవై ఒక్క ఎకరాల పొలం కొని ప్లాట్స్ వేసి అమ్మాలని ఆ స్థల యజమానులను కలవడానికి హైదరాబాద్కు వెళ్ళటానికి బయలుదేరి నెల్లూరు వచ్చాడు. వీళ్లు మద్రాసు బస్టాండ్కి చేరుకున్నారు. అక్కడ అనుకోకుండా స్వామివారు తారసపడ్డారు. వీళ్ల మేనమామ వెంకట సుబ్బయ్యకు స్వామి బాగా పరిచయం. ఇద్దరూ చిన్నప్పుడు మంచి స్నేహితులు. స్వామివారు వీళ్లను చూడగానే, అయ్యా, మీరు ఒక పని మీద బయలుదేరారు. ఆ మనుషులు నెల్లూరులోనే ఉన్నారు. మీరు అంత దూరం పోయే పని లేదు. ఆ పని అంత అనుకూలంగా లేదయ్యా అని నరసయ్య వైపు చూసన్నారు. ఇద్దరికీ అరటిపండ్లిచ్చి స్వామివారు తలుపూరు బస్సు వస్తే సేవకులతో కలిసి ఆ బస్సులో వెళ్ళిపోయారు. వీళ్లు ఆ స్థలం తాలూకు బ్రోకర్ని కలిసి విచారించారు. వీళ్లు వెళ్ళి కలవాలని అనుకున్న ఆ పొలం యజమానులు వాళ్ల పాత ఇంట్లోనే సంతపేటలో ఉన్నారని చెప్పారు. వెంటనే వెళ్ళి వాళ్ళక్కడ మాట్లాడారు. హైదరాబాద్ వెళ్లకుండానే ఒప్పందం కుదిరింది. కానీ ఆ పనిలో అంతగా కలిసి రాలేదు. స్వామి మాట అక్షరాల జరిగింది అనుకున్నాడు నరసయ్య. తరువాత స్వామివారిని ఎంత కలవాలని అనుకున్నా కలవలేకపోయాడు. వేరే వ్యాపారం కోసం అటు ఇటు తిరిగి చాలా డబ్బు పోగొట్టుకున్నాడు అతను.
స్వామివారు తరచుగా కాలేయపాలెం వెళ్తుండేవారు. అక్కడ వెంకటప్పయ్య నాయుడింట్లో స్వామి గుండం వేశారు. అతనికి మంచి చెడులు చెప్పి చీటీ వ్రాసిచ్చారు. అతను స్వామివారు చెప్పిన మాటలు పెడచెవిని పెట్టాడు. ఆ వ్యాపారం ఈ వ్యాపారం అని ఆశకు పోయి నెల్లూరు వచ్చి మొత్తం పోగొట్టుకున్నాడు. ఇక చేసేదేమీ లేక స్వామివారిని కలుసుకుని తన బాధను చెప్పుకోవాలని గొలగమూడి బయలుదేరాడు. ఇదే విధంగా నష్టపోయిన నరసయ్య కూడా ఆ సమయంలో కలిశాడు. ఇద్దరూ కలిసి స్వామివారి దగ్గరకు వచ్చారు. స్వామివారు వెంకటప్పయ్య నాయుడిని చూసి తులసమ్మను పిలిచి, ఆయన్ని చూసుకో అమ్మా అన్నారు. మరి ఆమెకు స్వామివారు చెప్పిన మాటలలో ఏమర్థమైందో వెంటనే పది రూపాయలు తెచ్చి అతనికిచ్చింది. ఆ సమయంలో అతని దగ్గర చేతిలో చిల్లిగవ్వలేదు. ఎంతో బాగా బ్రతికిన వ్యక్తి వస్తే అతను ఏమీ చెప్పకుండానే అతనికి ఆ డబ్బులిచ్చి అదృష్ట చీటీ వ్రాసి ఇచ్చారు స్వామి. తర్వాత అతని జీవితంలో ఆర్థికంగా ఎంతో పుంజుకున్నాడు. నరసయ్య నాయుడు తన గురించి చెప్పుకుని బాధపడి, స్వామి, నాకు ఆత్మహత్య తప్ప వేరే గత్యంతరం లేదు అని విలపించాడు. అప్పుడు స్వామివారు అతనికి ధైర్యాన్ని చెప్పి, ఎంతటి వాడికైనా సమస్యలుంటాయి, వాటికి పరిష్కారం కూడా ఉంటుంది. సమస్యలను ఎదుర్కోవాలంతేగాని చావు పరిష్కారం కాదు. నీవు చాలా తెలివిగలవాడివి. సరైన నిర్ణయం తీసుకోవడం తెలియని కారణం చేత నష్టపోయావు. నీకు నేనున్నాను. కొద్ది రోజుల పాటు ఓపికగా ఉండు. తరువాత మంచి రోజులొస్తున్నాయి. ప్రారబ్ధం కొన్ని రోజులు అనుభవిస్తే పోతుంది అని ఎంతో ప్రేమగా ఓదార్చారు. స్వామివారి మాటలు అతని ఆలోచనలో మార్పును కలిగించాయి. ఆత్మహత్య ప్రయత్నం విరమించాడు. చేసిన అప్పులన్నీ ఆస్తులమ్మి తీర్చివేశాడు. క్రొత్తగా ఏది చేయాలన్నా స్వామివారికి చెప్పి చేస్తూ వచ్చాడు. తాను చేస్తున్న వ్యాపారం కలిసి వచ్చింది. కోట్లు సంపాదించాడు. ఆ రోజు ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్న నరసయ్యకు స్వామివారు నీకు నేనున్నాను అని చెప్పిన మాట అతని జీవితాన్నే మార్చేసింది. అతను ఇప్పుడు కూడా ఉదయం నిద్ర లేవగానే స్వామివారి రూపాన్ని చూసి తన దినచర్య ప్రారంభిస్తాడు. ప్రతిరోజు స్వామివారి పూజ చేసుకుని ఊది ధారణ చేస్తాడు. భక్తి శ్రద్ధలతో నిరంతరం స్వామివారిని స్మరిస్తూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నాడు అతను. ఎవరైతే వారిని ఆశ్రయించి విశ్వాసంతో అనుసరిస్తారో వారిని స్వామివారు వెంట ఉండి నడిపిస్తారు అని చెప్పే సజీవ సాక్ష్యాలే ఈ లీలలు. తరువాయి భాగం మరుసటి లీలలలో చెప్పుకుందామా? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.